Eighty nine.
Pure nine one six మీద తరుగు కూలి ఏం లేకుండా గోల్డ్ ప్రైస్కే జ్యువెలరీ అమ్ముతారా? ఏంటి దాని డీటెయిల్స్? అసలు ఎక్కడ ఇట్లాంటివి అవైలబిలిటీ ఉంది? ఇప్పుడుండే ధరల్లో తరుగు కూలి లేకుండా ఇది సాధ్యమేనా? చూసేద్దాం మరి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. మనకి మన ఆడవాళ్ళకి ఇప్పుడున్నటువంటి బంగారం రేట్లు చూస్తే తరుగు కూలి లేకుండా నైన్ వన్ సిక్స్ బంగారం దొరికితే ఎంత బాగుండో అనిపిస్తుంది కదా. నిజంగా అలాంటి అవకాశమే కనుక మనకు వస్తే వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి బంగారం అయితే కొనేసుకోవచ్చు కదా. ఆ డీటెయిల్స్ ఏంటి? అస్సలు తరుగు కూలి కట్టక్కర్లేదు. Pure nine one six gold ఆభరణాలు అయితే మనకైతే అవైలబిలిటీ ఉందన్నమాట. దాని డీటెయిల్స్ ఏంటి, ఇంకా నేను ఆ జ్యువెలరీ షాపింగ్ అని చేశాను. ఆ యొక్క షాపింగ్ వీడియోని కూడా మీతో అప్లోడ్ చేస్తాను. అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా తరుగు కూలీ లేకుండా pure nine one six gold మక్కికి మక్కి గోల్డ్ ప్రైస్కే మనకి ఇచ్చేస్తున్నటువంటి షాప్ డీటెయిల్స్, ఇంకా షాపింగ్ ఎలాంటి జ్యువెలరీ మీద తరుగు కూలీ లేదు అన్నది క్లారిటీగా వీడియో షేర్ చేసేస్తాను. నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసిండబ్బా. మనమైతే ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆలస్యం ఎలా, వెళ్ళిపోతారండి.
యాక్చువల్గా నేను మా కజిన్ వచ్చి ఈరోజు గ్రూప్ మీటింగ్ ఉంది, డ్వాక్రా మీటింగ్ అయితే వచ్చాము. ఇంకెలాగో వచ్చాం కదా, ఈవేళ ఈవినింగ్ నుంచి రేపు మధ్యాహ్నం వరకు మనము గోల్డ్ కొంటే మంచిది. అదేనండి, మనకి పుష్యయోగము అయితే ఉందన్నమాట. సో ఒకసారి గోల్డ్ షాప్కి వెళ్దాము, ప్రైస్ ఎంత ఉంది, కుదిరితే ఒక గోల్డ్ చిట్ అన్న వేద్దామని అయితే వెళ్ళడం జరిగింది. సో అక్కడికి వెళ్తే మాకు తెలిసిన విషయం ఏంటంటే ఆఫర్ మీద గోల్డ్ జ్యువెలరీ అయితే సేల్ అవుతూ ఉంది. సో ఆఫర్ జ్యువెలరీ అయితే మేము చూసాం అనమాట. అందులో తరుగు కూలి వితౌట్ విఏ, మనం స్కీమ్ కట్టక్కర్లా ఏమి అక్కర్లా, డైరెక్ట్గా వెళ్ళామా, మనకు నచ్చిన ఐటమ్ సెలెక్ట్ చేసుకున్నామా, ఈ ఆఫర్లో ఉండేటువంటి జ్యువెలరీకి gold price with G S T pay చేసి అయితే ఐటమ్స్ తెచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చి మనకి ఆఫర్ మీద ఉండేటువంటి జ్యువెలరీస్ ఎలా ఉంటాయో, ఏమన్నా ప్యూరిటీ తక్కువ అని అయితే భయపడక్కర్లేదు. సో కంప్లీట్గా వాటి మీద ట్యాక్స్ ఇచ్చేసి ఇందులో గోల్డ్ ఎంత ప్యూరిటీ ఉంది, ఎంత పర్సంటేజ్ గోల్డ్ ఉంది, నెక్స్ట్ ఇక్కడ స్టోన్స్ కానీ బీడ్స్ కానీ ఇట్లాంటివి ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి, అది వెయిట్ ఎంత, అన్నీ సపరేట్ సపరేట్ చేసి ఇంకా గోల్డ్కి ఏ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత క్యాలిక్యులేట్ చేసి ఆ గోల్డ్ ప్రైజ్కి జిఎస్టీ పే చేసి మనమైతే గోల్డ్ ఐటమ్స్ తెచ్చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కడ ఈ ఆఫర్ మీద ఉండేటువంటి ప్రజెంట్ వచ్చి నెక్లెస్లు మాత్రమే ఆఫర్ మీద సేల్ అవుతున్నాయంట. ఇయర్ ఎండింగ్ నుంచి ఇప్పుడు సేల్ అవుతున్నాయి. మేము యాక్చువల్గా బ్యాంగిల్స్ కావాలని అయితే వెళ్ళామన్నమాట. బ్యాంగిల్స్ అయితే ఆఫర్ ప్రజెంట్ లేవండి, ఆఫర్ మీద ఉండేటువంటి జ్యువెలరీ ఇవైతే ఉన్నాయి అని అయితే వాళ్ళు మాకు చెప్పారు. యాక్చువల్గా ఇయర్ ఎండింగ్ నుంచి సేల్ అయితే జరుగుతూ ఉంది. నాకు అస్సలు కుదరక నేను వెళ్ళను కాక కుదరలేదు. ఇంకా ఈ రోజుకి కుదిరించుకొని అయితే షాప్కి వెళ్ళాం. ఎలాగో వెళ్ళాను, మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, మనల్ని ఫాలో చేసే వాళ్ళకి కొంచెం అంటే ఇప్పుడు ఉండేటువంటి గోల్డ్ ప్రైజెస్లో ఇంకేం బంగారం కొంటామో నిరుత్సాహపడిపోతా ప్రైస్ కన్నా కూడా విఏ కట్టలేక భయపడి మానే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఫిఫ్టీన్ అంటారు, ట్వంటీ అంటారు. మామూలు జ్యువెలరీకి అంత పర్సంటేజ్ వేస్తారు. ఇంకా ఇక్కడ క్రాఫ్టింగ్ చేయబడినటువంటి నక్షి వర్క్ అయినా, యాంటిక్ జ్యువెలరీ అయినా, మీనాకారి జ్యువెలరీ అయినా, ఎలక్ట్రోఫోమింగ్ కానీ, కుందన్ నెక్లెస్లు కానీ, ఒక్కటన్నా రెండన్నా స్టోన్స్ కాదు, కుందన్స్ కాదు, బీడ్స్ కాదు, ఈవెన్ మనకి ఓల్డ్ మోడల్స్ అయినటువంటి కంటే విత్ చాంద్బాలి ఇయర్ రింగ్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్స్లో, డిజైన్స్లో, మోడల్స్లో, ఇంకా మనకి ఒకటి చూసినట్టు ఇంకొకటి లేకుండా అయితే ఇక్కడైతే డీటెయిల్స్ జ్యువెలరీ అయితే ఉందన్నమాట. That VA లేకుండా అండోయ్, ఎవరివైనా కూడా బంగారం ప్రైస్ కన్నా కూడా విఏ ఎంత వేస్తారు, అసలు విఏ అంటేనే మనకు అర్థం కాదే, వాళ్ళు ఎంత రేటు చెప్తే అంత కట్టేసి రావాలని భయపడుతూ ఉన్నాం కదా. సో ఇట్లాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు కొనుక్కోవడం బెస్టు. మనం కట్టేదే గోల్డ్ స్కీమ్స్ కట్టేది కూడా ఈ విఏ లేకుండా కొనుక్కుందామన్న ఉద్దేశంతోనే. సో మన దగ్గర అమౌంట్ ఉంది, ఇంకా రాను రాను గోల్డ్ ప్రైస్ పెరుగుతూ ఉందంటున్నారు. సో ఒక మంచి నక్షి వర్క్ ఉండేటువంటిదో, యాంటిక్ మోడల్ ఉండేటువంటిదో, ఒక మంచి టెంపుల్ జ్యువెలరీ కొనుక్కోవాలని మనకైతే ప్లాన్ ఉంది, ఆలోచన ఉంది. కాకపోతే విఏ లేకుండా ఎక్కడ అమ్ముతారో తెలియదు. అట్లాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇన్ కేస్ మనం కాకపోయినా మన ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా కొనుక్కోవాలనుకోండి, వాళ్ళకి షేర్ చేస్తే కొంచెం వాళ్ళకి కూడా మనం ఫైనాన్షియల్గా అంటే ఆల్మోస్ట్ వాళ్ళు విఏ కోసం పోయేటువంటి డబ్బులతో ఇంకా వన్ ఆర్ టూ గ్రామ్స్ లేదంటే ఫోర్ ఫైవ్ గ్రామ్స్ అంటే ఎక్కువ జ్యువెలరీ అంటే ఎక్కువ వెయిట్ ఉండేటువంటి జ్యువెలరీ కొన్నారు అనుకోండి, ఈ విఏ ద్వారా లాస్ అయ్యేటువంటి అమౌంట్ ఆల్మోస్ట్ ఆల్ సేవ్ చేసిన వాళ్ళు మొత్తము కుదిరితే వాళ్ళకి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి అనమాట. ఇంకా మోడల్స్ ఇవాళ నేను చూసినటువంటి మోడల్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అందులో కొన్ని నాకు నచ్చినట్టు అయితే నేను ట్రయల్ కూడా వేశాను. కాకపోతే మేము ప్రిపేర్డ్గా వెళ్ళలేదు, ఇంకా షాపింగ్ కోసం అని అయితే వెళ్ళలేదన్నమాట. వేరే పనిగా వెళ్ళి ఇక్కడ ఆఫర్స్ ప్రజెంట్ ఉన్నాయా లేదా, ఇన్ కేస్ ఏమన్నా అక్షయ తృతీయకి లాంటివి వాళ్ళు ఏమన్నా ఆఫర్స్ రన్ చేస్తారని అయితే వాళ్ళు అడిగారనమాట. మోస్ట్ ప్రాబబ్లీ ఇది వచ్చి దసరా దీపావళి నుంచి అయితే ఈ యొక్క ఆఫర్స్ రన్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ బ్యాంగిల్ మేళా అని, నెక్స్ట్ నెక్లెస్ మేళా అని, ఇంకా ఒక్కొక్క మేళా జరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మేళాలు పెట్టినప్పుడైతే తరుగు సిక్స్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ నుంచి అలా అయితే రన్ చేస్తూ ఉంటారు. ఇంకా గోల్డ్ స్కీమ్స్ కూడా యాజ్ యూజువల్గా ఫ్లెక్సీ గోల్డ్ అనేసి, యాడా గోల్డ్ అనేసి, ఇంకా డైమండ్ స్కీమ్స్ కూడా ఇక్కడ రన్ అవుతున్నాయి అనమాట. అన్నట్టు మీరేం ఓ అని చెప్పేస్తున్నారు, ఎక్కడేం డీటెయిల్స్ చెప్పలేదనేది విసుక్కుంటున్నారు కదా, ఏం విసుక్కోకండి. మా శ్రీకాళహస్తిలో మాధురి గోల్డ్ జ్యువెలర్స్లో అయితే ఈ యొక్క స్కీమ్స్ అయితే ప్రజెంట్ రన్ అవుతున్నాయి. ఇవాళ నేను వెళ్ళి వీడియో తీసుకొని వచ్చి మీతో అయితే అట్ ఎ టైం షేర్ చేసేద్దామన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. ఇంకా స్కీమ్స్ మనం గోల్డ్ కొనుక్కోవాలా లేదా ఎలాంటి మోడల్ జ్యువెలరీ కావాలా, నాకు ఇలాంటిదే కావాలని ఒక ప్లాన్ ఐడియా ఉంటుంది కదా, మనకి ఆ మోడల్ అట్లాంటివి తీసుకెళ్ళి వాళ్ళకైతే చూపించాము అంటే ఇన్ కేస్ స్కీమ్ కట్టినా కూడా మన యొక్క ఎంత వెయిట్లో కావాలా, మనం స్కీమ్ కట్టేదని సరిపోతుందని అనేసి వాళ్ళ మోడల్ మీద అయితే మనకైతే చేయిస్తారనమాట. మనకి కొంచెం హెవీ వెయిట్గా కావాలా లేదా లైట్ వెయిట్గా కావాలా, ప్యూరిటీ ఎంతవరకు ఉండాలా, నైన్ వన్ సిక్స్ అయినా, ఇంకా ప్యూర్ గోల్డ్ కాయిన్స్ కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే అంటే ట్రిపుల్ నైన్ గోల్డ్ కాయిన్స్ కానీ వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. సో సిల్వర్ కాదు, గోల్డ్ కాదు, ప్లాటినం కాదు, డైమండ్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. సో మనకి ట్రస్ట్ వర్త్. ఇంకొకటి వచ్చి ఈవెన్ విలేజెస్కైనా కూడా వీళ్ళ షోరూమ్ నుంచే పర్సన్స్ వచ్చి స్కీమ్స్ అయితే కట్టించుకుంటారనమాట. ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరి మంత్ మనం ఇక్కడికే వచ్చి స్కీమ్ కట్టాలని అయితే రూల్ ఏం లేదు, ఆన్లైన్లో అయినా మనం పే చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ట్రాన్స్పరెన్సీ ఉంది కాబట్టి మనకి ఏ రోజు మనం స్కీమ్ కట్టామో ఆ రోజు ఎంత గోల్డ్ ప్రైస్ ఉందో దాని తగ్గట్టు గోల్డ్ కాస్ట్కి తగ్గట్టు మనకైతే గోల్డ్ అక్యుములేట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఎట్లాంటిదే కాకుండా మనకి ఆఫర్స్ రన్ అవుతూ ఉంటాయి కదా, మనం ఆఫర్స్ రన్ అయ్యేటప్పుడు కూడా తరుగు కూలి లేకుండా ఇలాంటి కొన్ని రకాల స్కీమ్స్ పెట్టినప్పుడు ఈజీగా కొనేసుకోవచ్చు అనమాట. ఈ నెక్లెస్ అయితే ఆఫర్లోనే ఉంది కానీ నాకు ఎప్పుడో ఉందన్నమాట. అంటే ఇది నా ఓల్డ్ నెక్లెస్, మధ్యలో లక్ష్మీదేవి ఉంది కదా, సో ఇలాంటి ప్లెయిన్ నెక్లెస్ నేను యాక్చువల్గా నా ఓల్డ్ వీడియోస్లో చూపించుంటాను, నేను ఎక్కువగా పెట్టుకొని కూడా ఉంటాను అనమాట. ఇంకా కొంచెం హెవీగా ఉంటుంది నా నెక్లెస్. సో అది నాకు చూడటంతో ఇన్ని రకాల టెంపుల్ జ్యువెలర్స్ మధ్యలో ఇంత ప్లెయిన్ అయినా కూడా లక్ష్మీదేవి కనిపించడంతో that plain gold మనకైతే ఆ యొక్క ఆనందమే వేరు కదా. సో ఇంకా ఈ సెట్ అయితే ఉందండి, నన్ను అదర్ దాన్ అనొచ్చు అనమాట. ఇది రాణి హారమను లేదంటే ఈ యొక్క సన్న పెరల్స్ ఉంది కదా, ఎక్సలెంట్ ఉంది. అట్లా డైరెక్ట్గా చూస్తే ఉన్నంత లుక్ నాకు వీడియోలో అంత క్యాప్చర్ కాలేదంటాను నేను. కంప్లీట్గా ఇది is nothing but necklace అనే కాకుండా మనము మల్టీపర్పస్గా వాడుకోవచ్చు అనొచ్చు. అంటే అంత బాగుందన్నమాట. ఇంకా ఇది వచ్చి మామిడి మొగ్గల టైప్లో ఉంది కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా లాంగ్ హారాలు, ఇది డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, కాకపోతే కొంచెం వెయిట్ అయితే హెవీగానే ఉన్నాయన్నమాట. లైట్ వెయిట్ కావాలా అంటే మనము చెప్పి ప్లాన్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంక ఇలా ఆఫర్ మీద పెట్టినట్టు వచ్చి కొంచెం వెయిట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. ఎవరికన్నా కొంచెం హెవీ వెయిట్ అయినా పర్వాలేదు, నాకు విఏ లేకుండా నేనైతే జ్యువెలరీ కొనుక్కోవాలనేసి అనిపించే వాళ్ళు అనుకునే వాళ్ళైతే ఒకసారి మన మాధురి గోల్డ్ జ్యువెలర్స్ని విజిట్ చేయొచ్చు. ఇది బజార్ వీధి శ్రీకాళహస్తిలో ఉంది. ఇంకా ఇక్కడ సేవింగ్ స్కీమ్స్ కానీ రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఆఫర్లు కానీ మనము వెళ్ళలేకపోయినా చుట్టుపక్కల విలేజెస్ అట్లా కానీ ఎక్కడికైనా వాళ్ళు వాళ్ళ షోరూమ్ తరపు నుంచి పర్సన్స్ వచ్చి కట్టించుకుంటూ ఉంటారనమాట. మామూలుగా లలిత, జిఆర్టీ ఇట్లాంటి వాళ్ళు ఎక్కడైతే మనకి పబ్లిసైజ్ ఇచ్చి వాళ్ళు వచ్చి అమౌంట్ వసూలు చేసుకుని వెళ్ళి ఆ టైంకి వెళ్ళి మనం పర్చేజ్ చేసుకుంటామో అలానే ఉంటుంది ఇక్కడ కూడా. కాళహస్తిలో ఆల్మోస్ట్ వాళ్ళు చుట్టుపక్కల విలేజెస్ నుంచి కానీ గోల్డ్ అయితే పర్చేజ్ చేస్తూ ఉంటారు. ఇంకా మనం ఆఫర్ మీద కొనేటువంటి జ్యువెలర్స్లో నాకు బాగా నచ్చినటువంటిది ఇది is nothing but Kubera హారము అంట. మధ్యలో కుబేరుడు ఉన్నాడు, కింద లక్ష్మీదేవి ఉంది, that pink colour stones. చాలా అంటే చాలా బాగా డీటెయిలింగ్గా ఇన్ బిట్వీన్ అంటే కుబేరుడికి మధ్యలో పింక్ కలర్ స్టోన్స్ వచ్చి పైన కంప్లీట్ గోల్డే అనమాట. మనం బ్యాక్ థ్రెడ్ పెట్టుకున్నా లేదంటే చైన్ వేసుకున్నా కూడా ఎక్సలెంట్ ఉంటుంది. చాలా అంటే చాలా హెవీగా ఉన్నాయి, లుక్ వైజ్ చాలా బాగున్నాయి. ఇంకా రాణి హారాలు అదేనండి నక్షి వర్క్ అంటాం కదా, అలా నక్షి వర్క్ ఉండేటువంటి జ్యువెలరీ కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మనము విఏ లేకుండా కొనొచ్చు అంటే ఈజీగా కనీసం మన మన లైఫ్లో కనీసం ఒక్కటంటే ఒక్కటైనా ఇలాంటిది ఉంటే బాగుండు కదా అనుకునే వాళ్ళు ఖచ్చితంగా అయితే ట్రై చేయొచ్చు అనమాట. ఇందులో స్టోన్స్ కంప్లీట్గా సపరేట్గా తీసేసి స్టోన్కి సపరేట్ కాస్ట్ వేస్తారండి. ఓన్లీ ప్యూర్ గోల్డ్కి మాత్రమే ఏడైతే కాస్ట్ వేస్తారు కాబట్టి ధైర్యంగా మనం ఏ జ్యువెలరీని టచ్ చేసినా దాంట్లో ఎంతెంత గోల్డ్ ఉంది, నెక్స్ట్ ఎంత స్టోన్ వెయిట్ ఉంది, ఇంకా ప్రైస్ ఎంత పోతా ఉంది, మనకు కొంచెం బార్గెనింగ్ చేసినా కూడా తగ్గించి అయితే ఇస్తారనమాట. సో ఓవరాల్గా మనం గోల్డ్ ప్రైస్ మీద వచ్చి జిఎస్టీ అయితే త్రీ పర్సెంట్ పే చేయాల్సి వస్తుంది. ఇది ఒక్కటి ఉంటే చాలండి, ఏ డ్రెస్ మీదకైనా ఎక్సలెంట్ ఉంటుందన్నమాట. కాకపోతే నేను పెద్దగా రెడీ అయ్యి వెళ్ళలేదు, నా డ్రెస్ అంత సపోర్ట్ చేయదన్న ఉద్దేశంతో నా డ్రెస్ కన్నా కూడా దుప్పట్టా మీద పెడితే కొంచెం ఎలివేట్ అవుతుంది అని అయితే నేను పెట్టడం జరిగింది. చాలా అంటే ఎంత బాగుందంటే అంత హెవీగా ఉంది. దట్టు ఇది ఎయిటీ నైన్ గ్రామ్స్ ఉంది ఓవరాల్గా. స్టోన్స్ అంతా ఒక టెన్ గ్రామ్స్ అయితే పోద్దనమాట. Seventy nine or seventy eight grams అయితే ఉంది. బ్యాక్ చైన్తో కూడా రాణి హారం అని అయితే అనొచ్చు అనమాట. ఇది ఒక్కటి ఉంటే చాలు, ఏ డ్రెస్కైనా సూటబుల్, ట్రెడిషనల్ కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, పెళ్లి కూతురు కావచ్చు, ఎవరికైనా అలాంటిది ఒకటి ఉంటే చాలు అనిపిస్తుంది. That black matic coating వచ్చు అనమాట. అది డల్ ఫినిష్ అంటారు చూడండి, అట్లాంటిది. మనకి కొంచెం హెవీగా ఉంటే బాగుండు అనే వాళ్ళు అట్లా ట్రై చేయొచ్చు అనమాట. ఇది మనం యాజ్ యూజువల్గా గోల్డ్ కోటింగే ఉంది, కాకపోతే మధ్య మధ్యలో అంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి లక్ష్మీదేవులు ఉన్నారు. పెద్ద పెండెంట్ అయితే వచ్చేసింది అనమాట. నెక్ సైజు ఇంట్లో ఉండే వాళ్ళు తీసుకోవచ్చు, పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా నేను వీడియో షూట్ చేస్తా అంటే మా కజిన్ వచ్చి షూట్ చేసింది అనమాట. ఇంకా షోరూంలో ఎలా ఉంది డిస్ప్లే అనేది ఒకసారి చూసేసింది. ఇవైతే ఆఫర్ కాదండి, నేను చూపించేటివి మాత్రమే ఆఫర్లో ఉండేటివి అనమాట. వీళ్ళు అప్పుడప్పుడు ఆఫర్లు రన్ చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ అలా ఇయర్ ఎండింగ్ ఆఫర్ అని, అక్షయ తృతీయ ఆఫర్ అని, దివాళీ ఆఫర్ అని, దసరా ఆఫర్ అని.
ఆ టైంలో మేళాస్ పెడతా ఉంటారనమాట. కొన్నిసార్లు బ్యాంగిల్ మేళా ఈవెన్ ఇయర్ ఎండింగ్ నుంచి జాన్ ఫస్ట్ వరకు, జాన్ అంటే జనవరి మంత్ వరకు కూడా బ్యాంగిల్ మేళా ఉండిందంట. My bad luck ఏంటంటే మేము వెళ్ళే లోపల బ్యాంగిల్ మేళా అయితే ఎత్తే ఎత్తేసారు. లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు చెప్పారనమాట. మేళా అంటే విఏ లేకుండానండోయ్, విఏ లేకుండా మనము ఓన్లీ గోల్డ్ ప్రైస్కే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ ఈ గోల్డ్ ఐటమ్స్ మీద కూడా వాళ్ళు మనకి పర్చేజ్ చేసుకొచ్చుకునేటందుకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రైస్ వేస్తారు కదా, అలా కాకుండా ఇంత ప్రైస్కి ఈ ఐటెం తీసుకోవచ్చు అని అయితే ప్రైస్ కానీ ట్యాగ్స్లో మెన్షన్ చేసేసి ఉన్నారు. సో అదైతే నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో అందుకోసమని ఒక్కసారి మన ఫ్రెండ్స్కి ఎవరికన్నా కావాలా, ఇట్లాంటివి కొనుక్కోవాలా, ఆఫర్ మీద ఉంటే బాగుండు అనేసి నన్ను ఆలోచిస్తూ ఉండే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని ఉద్దేశంతో నేను వీడియోని షేర్ చేస్తున్నాను. నేను వెళ్ళి షాపింగ్ చేశాను, నేను ఏదో కొనుక్కొచ్చేసానని అయితే కామెంట్ పెట్టద్దు. ఇంకా నేను వడ్డాను వీడియో చేశాను కదా, ఆ వీడియో చూసి నాతో పాటుగా మా వారికి కూడా వార్నింగ్స్ వచ్చాయంట. వాళ్ళ సీనియర్స్ ఎవరో కాల్ చేసి మీరు వడ్డాణం కొన్నారా, అట్లా ఎందుకు చెప్తారు అది ఇది అనేసినని. యాక్చువల్గా నేను వడ్డాణం కొన్నాను అనలేదండి, కొనుక్కుంటాను, దానికోసం నేను ఎలా ప్లాన్ చేసుకున్నానని చెప్పా. టైటిల్స్ చూసుకొని మాట్లాడుతున్నారు. కొంచెం వీడియో చూసి వీడియో చూసిన తర్వాత ఏదన్నా ఇది చెప్పచ్చు ఇది చెప్పకూడదు అనిపిస్తే మాత్రం చెప్పచ్చు. మోస్ట్ ప్రాబబ్లీ నేను షాపింగ్ వెళ్ళేది మన వాళ్ళకి అంత ఇంత ఇన్ఫర్మేషన్ ఇద్దాము, ఎవరికొకరికి యూజ్ అవుతుంది కదా. ఓ వంద మందిలో ఒకరికి యూజ్ అయినా కూడా వాళ్ళు వెళ్ళి కొనుక్కున్నా కూడా అది ఎంతో కొంత పనికొస్తుంది కదా ఉద్దేశంతోనే షేర్ చేస్తున్నాను తప్ప ఏదో గోల్డ్ తీసుకొచ్చి బ్యాంకు లేదంటే గోల్డ్ ఇదే తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకోవడం అంత పరిస్థితి అయితే ఏం లేదు. మేము కూడా మిడిల్ క్లాస్ నుంచే వచ్చాము. రూపాయి రూపాయి పోగేసుకొని ఆ చిన్న చిన్న చిట్లు స్కీమ్స్ అట్లాంటివి కట్టుకొని రూపాయి ఐదు రూపాయి దాచిపెట్టి మా కోసము మా బిడ్డల కోసం సేవ్ చేస్తామే తప్ప ఏవో లక్షలు కోట్లు ఉంటే నేను వీడియో ఎందుకు చేస్తానండి. ఇలా వీడియోస్ చేసి ఇది వైరల్ అయ్యి ఏ రూపాయి అర్ధ రూపాయో ఒక రూపాయి రెండు రూపాయల డాలర్లు పడితే తప్ప నాకు ఏ త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో సిక్స్ మంత్స్కో కానీ హండ్రెడ్ డాలర్స్ అవ్వట్లేదు. సో మీరు ఎందుకు ఇలా నెగిటివ్గా మాట్లాడుతున్నారు నాకైతే అర్థం కాలేదనమాట. సో వాళ్ళ కర్మని వాళ్ళు పోతారు, మన వాళ్ళకి ఎవరికో ఒకరికి యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతోనే నేనైతే వీడియోస్ షేర్ చేస్తూనే ఉంటాను, షేర్ చేస్తాను కూడా. సో అంత ఇంత ఇన్ఫర్మేషన్ ఏ మాత్రము ఇంట్లో నుంచి బయట పోనటువంటి మనలాంటి ఆడవాళ్ళం డబ్బులు అయితే పెట్టుకో ఉంటాం, కానీ దాన్ని ఇన్వెస్ట్ చేయకుండా ఏ చీరల సందును లేదంటే డబ్బుగా పెట్టి పెట్టడము లేదా ఇంకా వేస్ట్ ఖర్చులో పోనీకుండా మనం కనీసం ఒక హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ కొనుక్కున్నా అది నేను గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు నాకు చెప్పిన విషయం ఏంటంటే ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ డేస్ ముందు హండ్రెడ్ గ్రామ్స్లో గోల్డ్ కాయిన్ కొన్నారంట. ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆ గోల్డ్ కాయిన్ మీద తనకైతే లక్ష రూపాయల లాభం వచ్చింది అని అయితే గోల్డ్ షాప్లో చెప్పారనమాట. ఎలా అంటే ఒక్క సవర్ మీద మూడు వేల రూపాయలు అయితే కాస్ట్ పెరిగిందండి. లిటరల్గా పదహైదు రోజుల్లో, వాళ్ళైతే వన్ వీకే అన్నారు కానీ సవర్ మీద మూడు వేల రూపాయలు పెరిగింది. ఇంతకన్నా కాస్ట్ వేరియేషన్, కాస్ట్ పెరగడం అనేది ఉండదన్నమాట. తనకి అంత లక్కు, తను తీసుకెళ్ళింది ఏడు లక్షలు తీసుకెళ్ళింది అని అయితే వాళ్ళు చెప్పారనమాట. సో అది మనము గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసాము అంటే రూపాయి అర్ధ రూపాయి అయినా మనకైతే యూజ్ అవుతుంది. కాకపోతే మనం గోల్డ్ కొనేటప్పుడు ఎక్కువ బాధపడేది వచ్చి విఏ ఎక్కువ కట్టాల్సి వస్తుంది. ఈ కట్టినటువంటి విఏ మనకి రిటర్న్ రాదు కదా. గోల్డ్ మీద ఎంత మనం పెట్టినా కూడా మనకైతే రిటర్న్ వస్తుంది, కానీ విఏ మీద పెట్టే డబ్బులు మనకి రిటర్న్ రాదు. మనం లక్ష రూపాయలు పెట్టి గోల్డ్ కొన్నా దాని వాల్యూ ఎనభై వేలే ఉంటుంది కదా అనేటువంటి మనకి ఇచ్చేటువంటి సజెషన్స్లో మనకి ఇట్లాంటి ఆఫర్స్, ఇట్లాంటి ఛాన్సెస్ వచ్చినప్పుడు మిస్ చేసుకోకుండా మనం కొన్నటువంటి ప్రతి రూపాయి మనకి రిటర్న్ వస్తుంది కదండి. ఏ గోల్డ్ కాయిన్స్ లేదా ఇంకేదన్నా కొనేదానికైనా ఇలా ఆభరణాలు విఏ లేకుండా కొనేసుకున్నాము అనుకోండి, సో మనము ఎంత కాస్ట్ ఉందో అంత కాస్ట్కి ఆభరణాన్ని కొనుక్కున్న వాళ్ళం అవుతాము. సో ఈ ఆభరణాలు రెడీ చేసిన దానికి మేకింగ్ ఛార్జెస్ అట్లాంటివి కట్టక్కర్లేదు. మనము ఈ ఆభరణాన్ని వాడుకోవటంతో పాటుగా ఇన్ కేస్ ఇన్ ఫ్యూచర్లో బాగా గోల్డ్ ప్రైస్ పెరిగినా, సో గోల్డ్ ప్రైస్ స్టబాన్గా వెళ్ళినా కూడా మనం ఇక్కడ విఆర్ రూపంలో నష్టపోయింది ఏమీ లేదు. కాబట్టి ఇలాంటి ఆఫర్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా రూపాయి ఐదు రూపాయలు దాచి పెట్టుకొని సేవింగ్స్లో పెట్టుకున్న వాళ్ళు, ఆర్డీలో మెచ్యూర్ అయిన వాళ్ళు, లేదా చిట్టులు కట్టుకో ఉంటారు. ఆ చిట్టీలు మెచ్యూర్ అయినప్పుడు కూడా ఇట్లాంటి ఆఫర్లు ఉన్నప్పుడు కొనుక్కున్నాము అంటే గోల్డ్ మాటికి గోల్డ్ మనము అనిపించిన వాళ్ళం అవుతాము, మనకు నచ్చిన ఆర్నమెంట్ కొనుక్కున్న వాళ్ళం అవుతాము, ఇంకా తరుగుకు నష్టపోకుండా బంగారాన్ని కొన్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇది యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో వీడియోని షేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఇంకా ముందుగానే షేర్ చేస్తున్నా, కాకపోతే నాకు కుదరలేదు వెళ్ళడానికి. సో ఎవరికైనా కావాలా అంటే మాత్రం ట్రై చేయండి. సో ఈవెన్ గోల్డ్ చిట్స్ కానీ డీటెయిల్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇప్పటికే లెంత్ బాగా పెరిగిపోయింది, బోర్ కొడుతుందని. ఇంకొక వీడియోలో ఇక్కడ గోల్డ్ స్కీమ్స్ ఎలా ఉన్నాయి, గోల్డ్ చిట్స్ ఎలా ఉంది, మనం ఎలాంటి స్కీమ్స్లో కడితే మనకి బెనిఫిట్ ఉంటుంది, ఇంకా ఇక్కడ షరతులు ఏంటి, ఇక్కడ మనము ఎలా మనం అప్రోచ్ అవ్వచ్చు అన్న విషయాన్ని కూడా ఇంకొక వీడియోలో ఖచ్చితంగా మీతో షేర్ చేస్తానండి. నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే పని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే. ఇంకా మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి కంటెంట్తో మనమైతే మీ ముందుకు వచ్చేస్తాము. ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది, ఇంకెవరికన్నా షేర్ చేద్దామంటే మాత్రం అస్సలు వెయిట్ చేయకుండా షేర్ చేసేసండి. ఎస్పెషలీ మన శ్రీకాళహస్తి వాళ్ళు, మన ఫ్రెండ్స్ ఎవరు చూసినా కూడా ఎవరో ఒకళ్ళకి కొనాలనేటువంటి ఆశ ఉంటుందన్నమాట. వాళ్ళకైతే షేర్ చేస్తే మనకు ఆ పుణ్యం వస్తుందండి, ఖచ్చితంగా షేర్ చేసేస్తారు కదా. Okay, bye.